దుర్యోధనుడు గెలవాలి. గెలవడని అనుమానం. ఎందుకు గెలవడంటే అటు కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు భగవంతుడు, ఆయనటు ఉన్నాడంటే ధర్మం ఉంది కాబట్టి ఉన్నాడు. ధర్మం ఎక్కడుందో అక్కడ విజయం ఉంటుంది కాబట్టి తన కొడుకులు చచ్చిపోతారు, అందుకు భయం. మరి తెలిసినవాడు ఇచ్చి ఇచ్చిగా ఇవ్వడు, అది లోభం. ఈ రెండిటి మధ్య నలిగిపోతున్న వాడికి నిద్ర రమ్మంటే ఎందుకు వస్తుంది? మధ్య మధ్యలో భీష్ముడు గుర్తొస్తాడు, అంత మహావీరుడు కదా, ఆయన మన పక్షాన ఉన్నాడు కదా, ఎందుకు గెలవం? ద్రోణుడు ఉన్నాడు కదా, ఎందుకు గెలవం? కృపాచార్యుడు ఉన్నాడు కదా, ఎందుకు గెలవం? కర్ణుడు ఉన్నాడు కదా, ఎందుకు గెలవం? ఆయన చేతిలో వీడిబోడా, ఆయన చేతిలో వీడిబోడా, రాజ్యం అంతా నా కొడుకు వచ్చేదా, నిశ్శేషంగా శత్రువుల్ని చంపేయమా, అక్రమాలను ఆలోచనలు చేస్తాడు. మళ్ళీ ఇంకో గంట పోయాక వాళ్ళ చేతుల్లో వీళ్ళు పోతే అసలు నిద్ర పట్టదు. ఇదే గొడవ. మంచి మాట విని ప్రయోజనం ఏమిటి? నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉన్నావు. వాళ్ళు బాగా చెప్పారంటాడు, వాళ్ళు బాగా చెప్పారంటాడు. వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళని ఏమి నిందించడు. అదొక్కటే ఆయన యొక్క గొప్పతనం. అన్నీ విని అందులో ఏదో వంకట్టుకుని నిందిస్తే అంతకన్నా అన్యాయం కదా. అదొకటి మాత్రం చేయడు. మహా అయితే మధ్య మధ్యలో ఏమంటాడంటే, ఎప్పుడు నువ్వు వాళ్ళనే పొగుడుతావు, నా కొడుకుల్ని పొగడమంటుంటాడు. సంజయుడు కురుక్షేత్ర యుద్ధం చెప్పినప్పుడు అలాగే అంటూ ఉండేవాడు. అన్నప్పుడల్లా ధర్మం గొప్పతనం చెప్తుండేవాడు సంజయుడు. కాబట్టి వెంటనే అక్కడ ఉన్న కంచుకిని పిలిచి వెళ్ళి విదురుణ్ణి తీసుకురమ్మన్నాడు. మహానుభావుడు, పరమధర్మాత్ముడు, రాశీభూతమైనటువంటి ధర్మస్వరూపం ఆ విదురుడు వచ్చాడు. ఆ విదురుణ్ణి చూసి అన్నాడు, నాకు నిద్ర పట్టట్లేదు, మనసంతా చాలా ఆందోళనగా ఉంది, భయంగా ఉంది. ఎందుకని అంటే ఇప్పుడే సంజయుడు వచ్చి వెళ్ళాడు. ఆ సంజయుడు ఉపప్లావ్యంలో ఉన్నటువంటి పాండవుల దగ్గరికి వెళ్ళాడు నేను చెప్పిన మాటలు చెప్పి రావడానికి. వెళ్ళి వచ్చినటువంటి వాడు నన్ను నా ముఖం మీదే నింద చేశాడు. అందులో ఇంకా ఏ విధమైనటువంటి అరమరిక పెట్టుకోలేదు. పైగా బాగా బడలిపోయానయ్యా, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, పొద్దున్నొచ్చి నువ్వు సభలో ఉండగా నీకు మిగిలిన విశేషాలన్నీ చెప్తానన్నాడు. ధర్మరాజు గారు ఏమన్నాడో ఏమవుతుందో అని చాలా భయంగా ఉంది, మనసంతా కలత చెందిపోయింది. దానివల్ల శరీరం నిప్పులలో పొర్లితే ఎలా ఉంటుందో అంత వేడెక్కిపోయింది. మనసు బాగులేదనుకోండి, శరీరం ఆరోగ్యంగా ఉన్నా అది సహకరించదు, మనిషి స్వస్థతగా ఉండడు. నిజానికి శరీరం నీరసంగా ఉన్నా మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉందనుకోండి, ఆ వ్యక్తి హాయిగా ఉంటాడు. నిజానికి స్థూల శరీరాన్ని సూక్ష్మ శరీరం శాసిస్తుంది. తన బాధ తానే చెప్పుకున్నాడు ధృతరాష్ట్రుడు. ఇంత విపత్కరమైనటువంటి పరిస్థితిలో నేనున్నాను కాబట్టి నాకు నిద్ర పట్టట్లేదు. ఆ సంజయుడు రేపు వచ్చి ఏం మాట్లాడతాడో అని నాకు భయంగా ఉంది. అందుకని నువ్వు నాకు ఏమైనా మంచి మాటలు చెప్పవయ్యా అని అడిగాడు. అడిగితే వెంటనే విదురుడు మాట్లాడుతూ, విదురుడైనా సంజయుడైనా ఇద్దరూ పరమధర్మాత్మలు, అందుకని రెండు కంఠాలు ఒకటే బాట మాట్లాడతాయి.
బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, ధనము కోలుపడిన యతడు, మృచ్చిల వేచువాడు, కామాకుల చిత్తుడు, నిద్రలేక కుందుదురధిపా. మంచి మాటలు చెప్పమంటారా? ఏం చెప్పమంటారు అనలేదు విదురుడు. ఆయన అన్నాడు, నిద్ర పట్టట్లేదా? సంజయుడు వచ్చి మాట్లాడి వెళ్ళాడా? నువ్వు చెప్పిన తప్పు, చేస్తున్న తప్పులన్నింటినీ ఎత్తి చూపించాడా? అది విన్నప్పుడు నీకు స్పష్టత కదా రావాలి, రాలేదు అని మనసులో అనుకుని విదురుడు అన్నాడు, రాత్రి నిద్ర పట్టకపోతే సర్వసాధారణంగా నాలుగు రకములైనటువంటి కారణముల చేత బాధపడుతున్న వాళ్ళకి నిద్ర పట్టదు. ఒకటి, బలవంతుడు పైనెత్తిన బలహీనుడు. చాలా బలం కలిగినటువంటి వాడు యుద్ధానికి వస్తున్నాడు అనుకోండి, యువతల వైపు వాడు బలహీనుడు, అప్పుడు బలహీనుడికి నిద్ర పట్టదు. ఎందుకంటే అవతల వాడు చాలా బలవంతుడు, దండెత్తి వచ్చేస్తున్నాడు, తెల్లవారితే ఏమవుతుందో తెలియదు, రేపు రాత్రి ఇలా పడుకుంటామో పడుకోమో తెలియదు, కాబట్టి నిద్ర పట్టదు. రెండు, ధనము కోలుబడిన యతడు. ధనాన్నంతటినీ పోగొట్టేసుకున్నవాడు అనుకోండి, ఐశ్వర్యం అంతా ఒక్కసారి పోయింది, డబ్బు పోయింది, ఎక్కడో పెట్టుకున్న బంగారం సంచి ఎవరో పట్టుకుపోయారు, లేకపోతే డబ్బంతా పాపం ఏ పెళ్లికో ఏ శుభకార్యానికో ఎక్కడి నుంచో తెచ్చుకుని పాపం సంచిలో అక్కడ పెట్టుకున్నాడు, ఎవరో పిలిచారు అలా వెళ్ళాడు, ఇలా వచ్చేప్పటికి డబ్బు సంచి లేదు, కనపట్టలేదు, 10 మందిని అడిగాడు, తెలియట్లేదు, ఆచూకీ లేదు, నిద్ర పడుతుందా? ఇంత కష్టపడి సంపాదించిన ధనం పోయిందే అని వ్యాకులత పొందుతాడు. అలాగే మృచ్చిల వేచువాడు, ఇంకోళ్ళ డబ్బు మనం ఎలా ఎత్తుకుపోవాలి, ఇంకోళ్ళ సంపద మనం ఎలా అపహరించాలి, ఇంకోళ్ళకి చెందవలసిన దాన్ని వాళ్ళకి చెందకుండా మనదిగా మనం ఎలా అనుభవించాలి అని ఆలోచించేటటువంటి వాడికి నిద్ర పట్టదు. ధృతరాష్ట్ర మహారాజా కామాకుల చిత్తుడు, కామంచేత మనసు కలత చెంది ఉన్నటువంటి వాడికి కూడా నిద్ర పట్టదు, అవే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. ఈ నాలుగిటిలో ఏ కారణం చేత నీకు నిద్ర పట్టట్లేదు? ఈ నాలుగిటిలో ఏ కారణం నీ మనసులో ప్రవేశించింది? నిజంగా చెప్పు. ఇతరులకు చెందవలసినటువంటి ధనం ఏదైతే ఉందో అది వాళ్ళకి ఇవ్వకుండా నువ్వొక్కడివి అనుభవించాలనుకుంటున్నావు, అంతేనా? అలా అనుకోవడం వల్లేనా నిద్ర పట్టట్లేదు? నిజం చెప్పు అన్నాడు. అంటే ధృతరాష్ట్రుడు తాను తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటాడు. అనుకుని సంజయుడు వెళ్ళాడు కదా రాయబారానికి, ధర్మరాజు ఏమన్నాడో నాకు అర్థం కాలేదయా, అందుకని రేపు వచ్చి మాట్లాడతానన్నాడు. కానీ మాట్లాడి వెళ్ళిన సంజయుడు మాత్రం నాలో ఉన్న బలహీనతలన్నీ ఎత్తి చూపించాడు, అందుకని నిద్ర పట్టట్లేదు. ధర్మరాజు ఏమంటాడో ఏమన్నాడో రేపు ఏం వినవలసి వస్తుందో అన్న భయంతో నిద్ర పట్టట్లేదు అన్నాడు. అంటే విదురుడు అన్నాడు, ధర్మరాజు ఏమంటాడో అని భయపడవలసిన అవసరం ఏమిటి అసలు?
అని ఆయన అన్నాడు. అనవడు ఇట్లను విదురుడు అక్కట ధర్మసుతుండు బాంధవుండును చిలికాడును తగు భటుండును బ్రెగ్గడయున్ గురుండు కాడే నృపవరేణ్యా నీకు ప్రకటీకృత సత్వుడు శాంతమూర్తి సద్వినయ వివేక శీలముల విశ్రుతుడు అతడు కిడుపల్కునే. ధర్మరాజేమన్నాడో నాకు నిద్ర పట్టట్లేదంటావేమిటి? అవతలవాడు సరి అయినటువంటి శీలవైభవం కలిగినవాడు కాకపోతే, ధర్మాధర్మ వివక్ష లేనివాడైతే, తొందరపాటు కలిగిన వాడైతే, దుర్మార్గపు గుణములు కలిగినటువంటి వాడైతే, బాబోయ్ ఏమన్నాడో ఏం చేస్తాడో అని భయపడాలి. ఎవరా ధర్మరాజు? ఇట్లను విదురుడు అక్కట ధర్మసుతుండు బాంధవుండు. ఆ ధర్మరాజు గారు నీకు బంధువు. నీకు బాంధవ్యం గుర్తున్నదేమో, ఆయనకి బాంధవ్యం గుర్తుంటుంది. ఆయన ఆ బాంధవ్యాన్ని గుర్తుపెట్టుకుని ఎంతో మంచిగా ప్రవర్తించేవాడు. చిలికాడును నీకు స్నేహితుడు. స్నేహితుడు ఎప్పుడూ యువతలవాడి యొక్క మనశ్శాంతిని ఎలా కోరుతాడో అలా నీ మనశ్శాంతిని కోరుకునేవాడు. తగు భటుండు. ఒక భటుడు ఏం చేస్తాడు? ప్రభువుని రక్షించుకుంటూ ఉంటాడు. ధర్మరాజు ఏం చేస్తుంటాడు? సర్వకాలముల యందు నిన్ను రక్షించాలని కోరుకుంటూ ఉంటాడు. ప్రగడయుం మంత్రి, ఆయన ఎప్పుడూ నీతో సమానంగా రాజుననుకోడు. నీ పేరెత్తేటప్పటికీ మహారాజు బాగున్నాడా, తండ్రి బాగున్నాడా అని అడుగుతాడు. నీ పరిపాలన యందు అంత గౌరవం కలిగినటువంటి వాడు, నీకు మంచి ఆలోచన చెప్పగలిగినటువంటి సమర్థుడయా. పిలిచి కూర్చోబెట్టుకుంటే నువ్వేం చేయాలో నీకు చక్కగా చెప్పగలిగినటువంటి వాడు, మంత్రాంగము చేయగలిగినటువంటి వాడు. గురుండు కాడే, చాలా గౌరవప్రదమైనటువంటి లక్షణమున్నవాడు కాడా, మంచి నడవడి కలిగినటువంటి వాడు కాడా, ఉత్తముడు కాడా, తన గుణముల చేత నీకు రక్షకుడు కాడా? అటువంటి వాడేమంటాడో అని బెంగ పెట్టుకున్నానంటావేంటి? అటువంటి వాడు నిన్నేమంటాడు? అటువంటి వాడు అనవలసి వస్తే ఆయిందా తప్పు నీదా? దిద్దుకోవాలి. దిద్దుకోవడం మానేసి ఆయన ఏమంటాడో అని భయపడుతున్నానంటావేంటి? కాబట్టి నృపవరేణ్య నీకు తెలియదా? నీకు ధర్మరాజు గారు నీ పట్ల అంత ప్రేమ కలిగిన వాడని, ప్రకటీకృత సత్వుడు, పరమ సాత్వికమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడు, శాంతమూర్తి, రాగద్వేషాతీతుడు, ధర్మానుష్ఠానమును నిరంతరము కోరుకునేటటువంటి సౌజన్యశీలి, సద్వినయ వివేక శీలముల విశ్రుడు, లోకంలో వివేకము చేత వినయము చేత ఎనలేని కీర్తిని సంపాదించుకున్నటువంటి వాడు. కీర్తి ఒక్క రోజులో రాదు మహారాజా, అసిధారావ్రతం. ఎంత కాలం నుంచి అంత వినయంతో ప్రవర్తించినవాడు, ఎంత వివేకంతో ఆలోచిస్తాడు, పెద్దల యందు ఎంత గౌరవం కలిగినటువంటి వాడు. అటువంటి వాడి గురించి బెంగెట్టుకుంటున్నావా? ఆయన ఏమంటాడో అని బెంగెట్టుకున్నానంటావా? ఇన్ని గుణములు ఉన్నవాడు ఇంకొకలా ఎందుకు మాట్లాడతాడయా? బెంగ పెట్టుకోవడానికి అందులో ఏముంది? పైగా ఇన్ని గుణములున్నా నా గురించి తెలియదు, నాకేం తెలియదు అనడానికి నీకు బంధువు, నీకు కొడుకు, నువ్వంటే ప్రీతి కలిగిన వాడు, నువ్వు క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకునేటటువంటి వాడు. అతడు కిడువల్కునే అటువంటి ధర్మరాజు నీ మనసు బాధపడేటట్టుగా తప్పు మాట మాట్లాడతాడా? మాట్లాడడు. ఆయన ఏది మాట్లాడతాడో అది ఒప్పు. అందుకని అటువంటి వాడు అట్లాగే ఉండేటట్టుగా నువ్వు చూసుకోవాలి. ఆయన నోటి వెంట వేరు మాట రాకుండా చేయడం చాలా తేలిక కదా, నువ్వు చెయ్యొచ్చు కదా అన్నది అన్యాపదేశం. దానికి నువ్వు అంత భయపడిపోవడానికి, అంత బెంగ పెట్టుకోవడానికి దేనికి నువ్వు అంత బాధపడుతున్నావో ఆశ్చర్యకరంగా ఉంది అని అంటే అన్నీ వింటాడు. ఆశ్చర్యం ఏమిటంటే వెంటనే ఏది కాదనడు, ఏం ఖండించడు. సంజయుడు చెప్పినా విదురుడు చెప్పినా వాళ్ళు చెప్తున్నది సత్యం కాబట్టి వింటూ ఉంటాడు. వినడమే తప్ప అందులో ఒక అక్షరాన్ని కూడా ఆచరించడు. తండ్రి కొడుకు ఇద్దరూ కూడా ఎప్పుడు జ్ఞాపకం తెచ్చుకు ఇచ్చారంటే, తొడలు విరిగిపోయి పడిపోయినప్పుడు దుర్యోధనుడు ఇచ్చాడు, విదురుడి మాట వినుంటే నేను ఇలా అయ్యుండేవాడిని కానని. సంతానమంతా క్షయమైపోయిన తర్వాత ఏడిచాడు ధృతరాష్ట్రుడు, విదురుడి మాట వింటే నేను ఇలా ఉండేవాడిని కానని. విన్న మాట ఎప్పుడు ఆచరించాలో అప్పుడు ఆచరించాలి. ఇక ఆచరించి ప్రయోజనం లేని స్థితి వచ్చేసిన తర్వాత అప్పుడది మంచి మాట అని గుర్తిరిగి ఆచరించడానికి సిద్ధపడితే ఒరిగే ఉపయోగం ఏమిటి? కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు నీ కొడుకు శకుని కర్ణ దుశ్శాసనుల మీద రాజ్యభారమంతా మోపి ఉంచారు. కానీ ఒక్క మాట చెప్తాను విను, నిర్ణయం చెయ్యవలసిన వాడివి నువ్వు నిర్ణయం చెయ్యాలి. కానీ నువ్వు నిర్ణయం చెయ్యకుండా అన్ని విషయాలు దుర్యోధనుడికి, కర్ణుడికి, దుశ్శాసనుడికి, శకునికి అప్పచెప్పేశావు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తూ ఉంటావు నువ్వు, అంతే.
నువ్వేం చేయాలి? నువ్వు చెప్పినట్టు వాళ్ళు వినేటట్టు చూడాలి. నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు చెప్పినట్టు నువ్వు వింటున్నావు. మంచిదే, విను. ఎప్పుడు వినాలి? వాళ్ళ యందు మంచి లక్షణాలు ఉంటే, వాళ్ళకి సత్ప్రవర్తన ఉంటే, వాళ్ళకి మంచి గుణములు ఉంటే వాళ్ళు ఏది చెప్పినా నువ్వు వినొచ్చు. కానీ వాళ్ళ యందు ఉన్నాయా? అది ఎప్పుడైనా పరిశీలించావా? పరిశీలించి ఈ గుణములతో లేరు కాబట్టి వీళ్ళ మాట నేను వినకూడదు, వింటే రాజ్యానికి నష్టం, బంధువులకి నష్టం, లోకానికి నష్టం, పాండవులు దండెత్తి వచ్చే పరిస్థితి వస్తుంది అని ఆలోచించావా? ఎంతసేపు వ్యామోహంతో నా వాళ్ళంటావు. అది రాజ్య నిర్వహణ ఎందు ఎలా పొత్తుతుంది? ఎలా సాధ్యమవుతుంది? ఉండవలసిన లక్షణాలు ఏముండాలి? తముదారెరుగుట వేగపడమి దాలిమి విడుపు కలుగుటయులేని ప్రభుత్వము కలదే వారి యందు సుమానుషము లొకడు పట్టి చూడంగలడే. ఓ ధృతరాష్ట్ర మహారాజా, అసలు ఉండవలసినటువంటి లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం ఏమిటి? తముదారెరుగుట. అన్నిటికన్నా ఒక మనిషికి ఉండవలసినటువంటి ప్రధానమైన లక్షణం ఏమిటంటే తన గురించి తనకి తెలియాలి. వీధిలో విషయాలు, నాకు ఎన్ని విషయాలు తెలుసు అవి వదిలి, నీ గురించి నీకేం తెలుసు నిష్పక్షపాతంగా మాట్లాడుకుంటే, కనీసం తనకి తాను పరిశీలించుకుంటే, నాకున్న బలం ఏమిటి, నాకున్న బలహీనత ఏమిటి? భగవంతుడు మనుష్య జన్మనిచ్చాడు, మొట్టమొదటి బలం. రెండవ బలం, ఎక్కడున్నారు కర్ణుడు, దుశ్శాసనుడు, ఈ శకుని, వీళ్ళందరూ గొప్ప రాజవైభవాన్ని అనుభవిస్తున్నారు, అంతఃపురాల్లో ఉన్నారు. కానీ ఉన్నవాళ్ళు ఉండవలసినటువంటి రీతిలో ఉన్నది ఉండవలసినట్టుగా ప్రవర్తిస్తున్నారా? యోగక్షేమములకు కారణమైన రీతిలో ఆలోచిస్తున్నారా? మనకి ఇంత ఉన్నది, మనకి ఇది ఉన్నది కాబట్టి దీనిని ఇలా నిలబెట్టుకోవాలి, మనం ఈ గుణములతో ఉండాలి. మన దగ్గర ఈ గుణములు లేవు, ఈ గుణములు లేకపోవడం ప్రమాదం. ఎన్ని ఉన్నా ఉండవలసినటువంటి గుణము లేకపోతే సర్వనాశనం అయిపోతాం. కాబట్టి మనం అవతల వారిని తక్కువ చేసి ప్రవర్తించడం, ప్రతి సందర్భంలోనూ కపటంతో గెలుస్తామనుకోవడం, మోసంతో గెలుస్తామనుకోవడం మంచి పద్ధతి కాదు. కాబట్టి మనం అట్లా ఆలోచన చెయ్యకూడదు. ముందు మన బలహీనత, మన బలం మనకి బాగా తెలిసి ఉండాలి అన్న ఆలోచన ఉండాలి కదా. కర్ణుడు అస్తమానం ఏమంటాడు? నేను చంపేస్తాను అర్జునుణ్ణి, అర్జునుణ్ణి చంపడం పెద్ద గొప్ప, యుద్ధమే రానివ్వండి అంటాడు. కర్ణార్జునులు మొదట ఎప్పుడు కలుసుకున్నారు?
ఎక్కడో విలువిద్యా ప్రదర్శనంలో కలుసుకున్నారు. తర్వాత ద్రౌపదీదేవి యొక్క స్వయంవర మంటపంలో కలుసుకున్నారు. గెలిచాడా కర్ణుడు? గెలవలేదు. ఘోషయాత్రలో కలిశారు. ఘోషయాత్రలో దుర్యోధనుణ్ణి బంధించి గంధర్వులు తీసుకుపోతున్నారు. ఏమీ చేయలేక కర్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అర్జునుడు ఆ గంధర్వుల్ని గెలిచి దుర్యోధనుణ్ణి విడిపించాడు. అంటే కర్ణుడి మీద గెలిచినట్టే కదా. ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు కర్ణుడికి అర్జునుడికి యుద్ధం జరిగింది. కర్ణుడు అర్జునుడిని నిగ్రహించలేకపోయాడు కదా. అర్జునుడు ఆవుల్ని మరల్చుకుని వెళ్ళిపోయాడు కదా. ఆ విషయం భీష్ముడే చెప్పాడు కదా. అంటే కర్ణుడు అప్పుడు అర్జునుడిని ఏమీ చేయలేకపోయాడు కదా. ఎన్ని అవకాశాలు వచ్చినా కళ్ళ ముందు కర్ణుడు అర్జునుణ్ణి గెలవలేడు. ఎన్నో శాపములున్నవాడు కర్ణుడు, ఎందరో దేవతల యొక్క అనుగ్రహమును పొందినటువంటి వాడు అర్జునుడు. అపారమైనటువంటి సహనముండి మనసులో ఎంత బాధ, కోపము, రోషము ఉన్న అణుచుకోగలిగినటువంటి వాడు, ఎదురు చూడగలిగిన వాడు, ఓపిక పట్టగలిగిన వాడు అర్జునుడు. వదరి ఏ మాట మాట్లాడకూడదో అటువంటి మాటలు మాట్లాడేవాడు కర్ణుడు. రేపు విజయం ఎటువైపు ఉంటుంది ఆలోచించుకోవాలా? ముందు అసలు తన గురించి తనకి తెలియాలా? కర్ణుడికి తెలియదు. దుర్యోధనుడు ఆలోచించాలా? దుర్యోధనుడు ఆలోచించడు. నువ్వు ఆలోచించాలా? నువ్వు ఆలోచించవు. అసలు మీ గురించి మీకే తెలియదు స్పష్టంగా. ఇక మీరు ఏమి సాధిద్దాం అనుకుంటున్నారు? తన గురించి తనకే తెలియని వాడు, అరే మనం ఇది చేయలేకపోయాం, చేయలేకపోయిన దాన్ని చెయ్యలేకపోయాము అని ఒప్పుకుంటే మనం వృద్ధిలోకి వస్తాం. అంతేకాని చెయ్యలేని దాన్ని చెయ్యలేకపోయామని ఒప్పుకోకపోగా అది నేను చేస్తాను చేస్తాను అనడం చివరికి కర్ణుడిలో ఉంటుంది జీవితం. ప్రమాదకరమైన పరిస్థితి కదా అన్న ఆలోచన అసలు లేనే లేదు కదా మీ వాళ్ళ దగ్గర. ఇది ఆనాడు వాళ్ళ విషయంలోనే కాదు, ఏనాటికైనా దేశకాలాదులతో సంబంధం లేకుండా మనుష్యుడై పుట్టిన ప్రతివాడికి సందేశమే. విదురుడి నోటి వెంట వచ్చినటువంటి ప్రతి మాట అమృతతుల్యమే. తన గురించి తనకే తెలియనటువంటి వాడు వేగపడమి, తొందరపాటు లేకుండా ఉండాలి మనిషి. ప్రతిదానికి ఉద్వేగం పొందేసి తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకటికి 10 మాటలు ఆలోచించాలి. అంతేకాని తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత జీవితాంతం విచారించడం ఉపయోగం ఏముంటుంది? తొందరపడకుండా పరిశీలించడం అన్నది జీవితంలో చాలా చాలా అవసరం. సుమతీశతకర్త ఒక మాట అంటాడు, నువ్వు ఎన్నో వినొచ్చు లోకంలో, కానీ వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగును, కానీ కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి అంటాడు. లోకంలో ఎన్నో వినపడుతుంటాయి చెవులకి, వినపడ్డవన్నీ నిజాలను నమ్మేసి వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేసి వెంటనే తన నిర్ణయాన్ని ప్రకటించేసి దాన్ని అమలు చేసేయకూడదు. కానీ దాన్ని బాగా చూసి ఏది కల్లా, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నిజం.